నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి, మీరు?
చాలా బాగున్నానండి. మేడం, కొంతమంది వ్యూవర్స్ అయితే మాకు కొన్ని కమెంట్స్ పెట్టారు, అడగమన్నారు. మరి నేను అడుగుతున్నాను వాళ్ళ కోరిక వరకు. పిల్లల ముందు తల్లిదండ్రులు చేయకూడని పనులు, తప్పులు ఏంటి అని అడుగుతున్నారు.
పిల్లలు కదా, పిల్లలంటే పిల్లలే కదా.
ఉమ్. ఉమ్.
ఎంత అంటే పేరెంట్స్కు ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు వచ్చినా వాళ్ళకి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల పిల్లలున్నా మా పిల్లలు, మా వాడు, మా అబ్బాయి, మా వాడు వీడు, అతను ఎంత ఎంత అంటే ఎంత పొజిషన్లో ఉన్నా కూడా మా వాడు, మా అమ్మాయి కదా అని చెప్తారు.
ఉమ్. ఉమ్. అంటే ఎంత పెద్దోళ్ళైనా పిల్లలే అంటారా? ఉమ్. అవును. ఉమ్.
ఎందుకంటే తల్లిదండ్రులకు అంటారు కదా, దేశానికి రాజైనా కూడా తల్లిదండ్రులకు పిల్లలే వాళ్ళు.
ఉమ్. అవును.
కాబట్టి తల్లిదండ్రులకు ప్రతి ఒక్క తల్లి తండ్రికి పిల్లల ముందు ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏం చేయకూడదు అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రికి కంపల్సరీగా తెలుసుకోవాలండి.
ఉమ్.
లేకపోతే ఏమవుతుందంటే మన అంటే జనరల్గా పిల్లలు ఫస్ట్ గురువు ఏంటంటే తల్లి తండ్రి. ఫస్ట్ గురువు తల్లి ఫస్ట్, ఎందుకంటే తల్లి చాలా మటుకు అంటే ఫస్ట్ నుంచి కూడా తల్లి అనేదే ఎక్కువ ఇన్స్పిరేషన్ కదా.
అవును. ఉమ్. ఉమ్.
తండ్రి అంటే ఈ కాలంలో ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇద్దరు బయటకు వెళ్తున్నారు. So that is another side of the coin. కాకపోతే తల్లి అనేదే ప్రథమ గురువు.
ఉమ్.
తల్లి ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు. మీరు చూడండి, ఇంట్లో మనం వంట చేస్తూ ఉంటే వాళ్ళు కూడా చిన్న కొంచెం పిండి తీసుకొని చపాతీ చేస్తాను, లేకపోతే మిక్సీ తిప్పుతాను, ఇలా ఎందుకు అవి మనం చూసి నేర్చుకుంటారు.
అవును. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి తల్లి అనేది కంపల్సరీగా పిల్లలకు తొలి గురువు ఆమె, ప్లస్ తండ్రి కూడా.
అవును.
సో కాబట్టి మనం ఏం చేస్తే, ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నంటే, తల్లిదండ్రి ఏం చేస్తే, ఎలా చేస్తే, ఎలా ఉన్నా, ఎలా బిహేవ్ చేసినా కంపల్సరీగా పిల్లలు అది అబ్జర్వ్ చేస్తారు, కంపల్సరీగా అదే నేర్చుకుంటారు.
ఉమ్.
ఓహో, మనం ఇలా ఉండాలేమో, ఇలా గట్టి గట్టిగా అరవాలేమో, ఇలా పోట్లాడుకోవాలేమో అనేది కూడా పిల్లలు అది నిజంగానే నేర్చుకుంటారు.
ఉమ్.
కాబట్టి కంపల్సరీగా తల్లి తండ్రి మీ మధ్యలో ఏమైనా పొరపచ్చాలు వచ్చినా, మీ మధ్యలో ఏమన్నా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నా, మీ ఇద్దరు ఏదన్నా మాట్లాడుకోవాలనుకున్నా పిల్లల ముందు, నేను ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకు చెప్తున్నాను, పిల్లల ముందు దయచేసి మీరు పోట్లాడుకోకండి.
ఉమ్. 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 ఉమ్.
సో మీ విషయాలు ఏమున్నా మీ ఇద్దరికి ఒక ప్రైవసీ టైం ఉంటుంది కదా, కంపల్సరీ పిల్లలంతా పడుకున్న తర్వాత మీ ఇద్దరు కంపల్సరీగా ఒక చోట కూర్చొని మాట్లాడుకోండి.
ఉమ్.
ఎందుకు పిల్లలు అప్పుడు ఉన్నారు కదా, నేను తప్పు, నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు నేను చెప్ప నువ్వు చేయకుండా ఉండాల్సింది, ఆ పిల్లలు మన సో నేను పిల్లల ముందు నేను అడగకూడదని అడగలేదు, నువ్వు ఎందుకు ఇలా చేసావని కంపల్సరీగా మీరు మాట్లాడుకోండి. చాలా మటుకు పేరెంట్స్ ఏం చేస్తారంటే తెలియని తెలియని పిల్లలకు తెలియాలి అనేసి మీ నాన్న ఇలా, మీ అమ్మ ఇలా, ఇలా చేసింది, అలా చేసిందని అంటే చాలా మటుకు కొంతమంది తండ్రి తల్లిని తక్కువ చేస్తాడు, తల్లి ఏం చేస్తుంది తండ్రిని తక్కువ చేసి మాట్లాడుతుంది.
ఉమ్.
అలాంటప్పుడు ఏ పిల్లలు తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వరు, ఎందుకంటే మీరే పోట్లాడుకుంటున్నారు కదా.
అవును. ఉమ్.
మళ్ళీ మళ్ళీ నేను ఇదివరకు ఎపిసోడ్లో చెప్పినట్టుగా తల్లిదండ్రులు ఎప్పుడైతే సామరస్యంగా ఉండ ఉండరో, ఎప్పుడైతే వాళ్ళు పోట్లాడుకుంటుంటారో పిల్లలు కంపల్సరీగా బయట ఉండే అట్రాక్షన్స్కు అలవాటు పడిపోతారు.
ఉమ్. అవును.
బాబోయ్ ఇంటికి వెళ్ళకూడదురా బాబు, బయటికి వెళ్ళిపోతే మంచిది, ఇంటికి వెళ్తే ఇద్దరు పోట్లాడుకుంటారు అనుకుంటారు.
ఉమ్.
అదే మీ ఇద్దరు సామ ఉండొచ్చు, ఫ్యామిలీ అన్న తర్వాత మీ ఫ్యామిలీలో కానీ నా ఫ్యామిలీలో కానీ ఎవరి ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
భార్యల భర్తల మధ్య ఎన్నో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా ఏవేవో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
అవన్నీ మన కుటుంబం అన్న తర్వాత ఉంటాయండి.
అవును.
ఏ కుటుంబంలో మా ఇంట్లో ఏం ప్రాబ్లమ్స్ లేవు అంటే అది నిజంగా చాలా ఫేక్ అని నేనైతే అంట.
హ్మ్.
కంపల్సరీగా ఉంటాయి, ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ ఎప్పుడు మాట్లాడుకోవాలంటే మీరిద్దరు ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే మీ పిల్లలు మీకు చేరిక అవుతారు.
హ్మ్.
ఎప్పుడైతే మీరు తల్లి తండ్రి ఎప్పుడైతే మా పోట్లాడుకుంటారో కంపల్సరీగా పిల్లలు ఇంట్లో ఉండడానికి కానీ ఇంటికి రావడానికి కానీ వాళ్ళు ఇష్టపడరు. చాలా మటుకు నేను కొన్ని ఫ్యామిలీస్ చూశానండి. నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, మీరు ఇలా పోట్లాడుకుంటే నన్ను హాస్టల్లో పంపించేసేయండి, ఏంటి మీ పోట్లాడని పిల్లలు ఇన్లో ఇన్వాల్వ్ అయ్యి చెప్పిన పిల్లలు కూడా చాలా ఫ్యామిలీస్లో ఉన్నారు.
ఆ!
కాబట్టి ఏదున్నా కూడా మీరు కంట్రోల్ చేసుకోవాలి. మీరు అంటారా మీ స్టూడియోలో కూర్చొని చాలా మాట్లాడతారు, ఇది కంట్రోల్, ఎస్ కంట్రోల్ చేసుకోవాలి మనం.
హ్మ్. హ్మ్.
ఎందుకోసం? పిల్లల కోసం. మన లైఫ్ అంతా అంటే ఇండియన్ మన భారతదేశంలో మనం అందరం ఏంటంటే మన పిల్లల పిల్లల కోసం అండి అంటాం కదా.
హ్మ్. అవును.
ఏం చేసినా కూడా, ఏ కష్టం వచ్చినా కూడా, ఏ భర్త బాధ పెట్టినా కూడా తల్లి అంటుంది, భార్య అంటుంది, నేను పిల్లల కోసం ఓర్చుకున్నానండి అంటాడు. తండ్రి అంటాడు, నా పిల్ల నేను కష్టపడ్డాను, నా పిల్లలు కష్టపడకూడదని నేను ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాను, నైట్ షిఫ్ట్ చేస్తున్నాను, తర్వాత రోడ్డు మీద కష్టపడి నేను పని చేస్తాను, ఎందుకు?
హ్మ్.
పిల్లల కోసం. మరి అలాంటి పిల్లల ముందు మీరు ఎలా ఉండాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. చిన్న చిన్నవి మేడం. ఇప్పుడు కూరలో ఉప్పు ఎక్కువైనా, ఏదైనా సరిగ్గా లేకపోయినా ఆ! చేసావులే అని చెప్పి గిన్నెలు ఇసిరిగొట్టడం ఇలాంటివి చేస్తున్నారు.
అవన్నీ అదే చెప్తున్నా,
ఇప్పుడు రేపు ఏదైనా చిన్నగా అంటే కూర అదే ఉప్పు ఎక్కువైనా, కారం ఎక్కువైనా ఏంటిదని పిల్లలు కూడా అలానే బిహేవ్ చేస్తున్నారు.
అంతే కదా. మరి మీరు మీరు ఎప్పుడైతే భార్యకు భర్త గౌరవం ఇవ్వడో పిల్లలు కూడా తల్లికి గౌరవం ఇవ్వరండి.
హ్మ్.
చాలా మటుకు నేను చూసాను, చాలామంది పేరెంట్స్ తండ్రి తల్లిని పిల్లల ముందు తక్కువ చేసి మాట్లాడతాడు. మీ అమ్మకేం తెలీదు, మీ అమ్మ ఊరు నుంచి వచ్చింది, మీ అమ్మకి అసలు చదువు లేదు, ఆమెకేం తెలీదు, ఆమె పల్లెటూరు నుంచి వచ్చింది, కాబట్టి నువ్వు అమ్మతో ఏం షేర్ చేసుకోకు, మనమంతా ఒక గ్రూపు, అమ్మ ఒక గ్రూపు అనే పేరెంట్స్ తండ్రిని కూడా చాలా చూశాను.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
కాబట్టి నీ భార్యనే నువ్వే తక్కువ చేసి మాట్లాడితే ఎవరు గౌరవిస్తారు చెప్పండి కదా.
హ్మ్.
సో నా నా భర్త కానీ భార్య కానీ ఒకరినొకరు మీరు గౌరవించుకోండి, ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి కదా, ఒకరినొకరు అర్థం చేసుకోండి.
అవును. హ్మ్.
చిన్న చిన్న మాటలకి మరి ముఖ్యంగా ఈ పోలీస్ స్టేషన్లకు వెళ్ళడము, పంచాయతీలు పెట్టడం కాకుండా మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అయ్యే సమస్యలు ఉన్నాయో లేదో అని ఒకసారి ఆలోచించుకోండి. చిన్న దానికి పరిగెత్తుకొని వెళ్ళడం.
హ్మ్.
సో నిజ అంటే ఎప్పుడైతే భార్యాభర్తల మధ్యలో సామరస్యంగా ఉండలేము, ఇంక ఇతనితో నేను వెక్స్ అయిపోయాను, ఇంకా నేను ఇతనితో కలిసి కాపురం చేయలేను అన్నప్పుడు కంపల్సరీగా మీరు విడిపోండి.
హ్మ్.
భేదాభిప్రాయాలు ఉన్నప్పుడు ఇతనితో నాకు లైఫ్ థ్రెట్ ఉంది, హరాస్ చేస్తున్నాడు అన్నప్పుడు నేను ఎవరిని కలిసి ఉండమని చెప్పను.
హ్మ్.
ఓకే, కంపల్సరీగా విడిపోండి. కానీ విడిపోయే ముందు అసలు ఈ చిన్న సమస్యే కదా, మనం ఎందుకు అంటే కొంతమంది కొంతమంది నేను చూశానండి, ఎవరైనా భార్యాభర్తలు చక్కగా ఉంటే ఈ మధ్యలో మూడో వ్యక్తి వచ్చి అది చూసుకోలేక ఓర్చుకోలేక మీకు చెప్పే మీకు చెప్తాడు, భార్యకు చెప్పే భార్యకు చెప్తాడు, భర్తకు చెప్పే భర్తకు చెప్పేసి వాళ్ళిద్దరిని విడదీసే చాలా మందికి కూడా కొంతమంది క్యారెక్టర్స్ ఉంటాయి.
హ్మ్. అలా ఎక్కిస్తూ ఉంటారు నెగటివిటీ.
సో అవన్నీ మీరు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అర్థం చేసుకోకుండా చీటికి మాటికి పోట్లాడుకుంటే మీ పిల్లల భవిష్యత్తు మీరే నాశనం చేస్తున్నట్టు. అంటే ఈ సమస్యకు పరిష్కారం లేదు, కంపల్సరిగా నేను కోర్టుకు వెళ్ళాల్సిందే, కంపల్సరిగా విడాకులు తీసుకోవాలి అన్నప్పుడు ఎవరైనా సరే నిజంగా ఇష్టం లేని చోట మనం కలిసి కాపురం చేయలేము, కలిసి ఉండలేము, కంపల్సరిగా విడిపోండి. కానీ మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి ఆలోచించుకోండి, ఇది చిన్నదే కదా సమస్య. ఈరోజు భర్త లేటుగా వచ్చాడు ఆఫీస్ నుంచి, నిన్న వచ్చాడు, ఇవాళ వచ్చాడు, రేపు వస్తున్నాడు, లాస్ట్ వీక్ అంతా వచ్చాడు, కానీ ఎందుకు వస్తున్నాడు అనేది మీరు తెలుసుకోండి కదా.
హ్మ్. అవును.
సో ఫస్ట్ ఫస్ట్ ఏమవుతుంది, అదేంటి ఈ పక్కన చుట్టుపక్కల వాళ్ళు పని పాటలని కొంతమంది బ్యాచ్ ఉంటారు ఫాతిమా గారు, వీళ్ళకి ఏంటంటే ఇదే పని ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అదేంటి మా ఆయన మీ ఆయన సేమ్ ఆఫీస్ కదా, మా ఆయన ఆరింటికే ఇంటికి వచ్చేసాడు, ఎందుకు తొమ్మిదింటికి వచ్చాడు అనేసి ఈవిడ వచ్చి పెట్టేస్తుంది అనమాట మంట.
హ్మ్. అవును.
సో అంతేగాని అవును నిజంగా లేటుకి వచ్చాడు కదా, మీరు ఆయనను అడగండి, ఏంటి మరి అతను వచ్చేసాడు కదా, మీకు ఏమన్నా ఎక్స్ట్రా పని ఉండిందా అనకుండా, అదేంటి మా ఆవిడ వచ్చి చెప్పింది సాయంకాలం ఐదింటికి వచ్చాడు, నువ్వేంటి తొమ్మిదింటికి పదింటి దాకా ఏం చేసావు, అయిపోయింది పోట్లాట.
హ్మ్.
అతను అంతే కదా.
అక్కడి నుంచి ఆ అనుమానాలు స్టార్ట్ అవుతాయి.
సో అతను నిజంగా లేటుగా వచ్చాడా, కావాలని బయట తిరిగి వచ్చాడా, లేకపోతే ఆఫీస్లో పనితో పని ఉండి లేటుగా వచ్చాడా అని తెలుసుకోవట్లేదు.
హ్మ్.
అంటే కొన్ని మా మాటలు ఎట్లా ఉంటుందంటే అండి, బయట వాళ్ళ ఇన్స్పై వాళ్ళు ఇన్స్పైర్ చేసేసి మీరిద్దరు చక్కగా ఉంటే చక్కగా కలిసి కాపురం చేసి పిల్లలు మీరు బాగుంటే చూడలేని వాళ్ళు కూడా ఇలాంటి క్రియేట్ చేస్తారు.
హ్మ్.
కాబట్టి ఏది నిజము ఏది అబద్ధము అనేది కంపల్సరిగా తెలుసుకోవాలి.
ఓకే. హ్మ్.
ప్రతి భార్య భర్తను గౌరవించాలి, ప్రతి భర్త భార్యను గౌరవించాలి. ఇద్దరు పేరెంట్స్ కలిసి మీరు సామరస్యంగా ఉంటే మీ పిల్లలు మీ మీరు మీరు ఇలా ఉన్నందుకు ఇన్స్పైర్ అయ్యేసి వాళ్ళు కూడా మంచిగా ఉంటారు.
హ్మ్.
మీరే వాళ్ళ ముందు పోట్లాడుకుంటే ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్తారు చెప్పండి, బయటకు వెళ్ళిపోతారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఒక రకంగా ఇండైరెక్ట్గా మనం వాళ్ళను పాడు చేస్తున్నట్టే. కాబట్టి ప్రతి భార్య భర్త కంపల్సరీగా చక్కగా మీరిద్దరు బాగా ఉండండి.
హ్మ్. హ్మ్.
నిజంగా వస్తాయి పోట్లాటలు వస్తాయి, ఏదో సమస్యలు ఉంటాయి, అవన్నీ మీరిద్దరు ఫస్ట్ వాయిస్ రేస్ చేయకుండా, అంటే కొంతమంది ఉంటారు ఫాతిమ గారు చుట్టుపక్కల, ఇదేంటి వీళ్ళ ఇంట్లో ఏం పోట్లాట జరగట్లేదు ఈరోజు, ఏముందో అనేసి అంటే పుల్లలు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళకి ఒక పండగ చేసుకున్నట్టు అనమాట.
అవును. హ్మ్.
కొంతమంది టైంపాస్ వాళ్ళు ఉంటారు కదా, పని పాట లేకుండా.
హ్మ్. అవును.
సో ఏంటి నిన్న రాత్రి ఏదో గొడవ జరిగింది మీ ఇంట్లో అంటే ఈవిడేం చేస్తుంది పాపం ఇంకా ఎమోషనల్ అయ్యి చెప్పేస్తుంది, ఇలా అయింది అలా అయింది, అవునవును నిన్న కూడా మొన్న కూడా నేను చూశాను మీ ఆయన అక్కడెక్కడో కానీ ఆయన ఏ పని మీద వెళ్ళాడో ఈవిడికి తెలియదు, ఇంకా కొంచెం ఆయిల్ పోస్తుంది అనమాట దాంట్లో కదా.
అవును. హ్మ్. అగ్గి మీద ఆర్చంలాగా. అవును.
అందుకని ఇవన్నీ ఫస్ట్ చెప్పుడు మాటలు వినకండి.
హ్మ్.
ఫస్ట్ ఏ భార్య కానీ
నీకెందుకు అనంటే ఆవిడ నెక్స్ట్ టైమ్ రాదు, అడగదు.
అంతే కదా. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒకరి మీద ఎవరైనా ఒకరు చెప్తున్నప్పుడు మీరు if you show interest, ఇంకా రెండు మూడు కలర్స్ వేసి చెప్తాను, నాకు తెలుసండి ఫాతిమా గురించి మీరేం చెప్పక్కర్లేదు నేను అన్నాను అనుకోండి, నాకు చెప్పరు కదా, నాకు అమ్మాయి ఎప్పటి నుంచో తెలుసండి, మీరేం చెప్తారంటే అవునా అని నేను ఎప్పుడైతే ఇంట్రెస్ట్ చూపిస్తానో ఇంకా కొన్ని చెప్పబోయే చాలా ఇంట్రెస్టింగ్గా వింటుంది, ఇంకా రెండు మూడు జత చేసి చెప్తామంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి చెప్పబోయేది ఏంటంటే ప్రతి తల్లి తండ్రి మీ ఇద్దరు ఫ్రెండ్స్ లాగా ఉండండి. ఇద్దరు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే మీ పిల్లలు కూడా బాగుంటారు.
Okay. ఓకే, సూపర్ మేడం, చాలా మంచి information ఇచ్చారు.
Thank you, thank you so much.
Thank you so much అండి. So చూసారు కదా, I hope మీకు ఎవరికి నేను అడగాల్సిన అవసరం లేదు, ఇన్ఫర్మేషన్ అయితే చక్కగా అందింది, అర్థమైంది అనుకుంటాను. ఏదైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. ఆ క్వశ్చన్స్ అన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే విజయ మేడంని అడగడం అయితే జరుగుతుందండి. Thank you so much madam.
Thank you Padma.